ఆహా మన చెన్నై చూడండి. ఇప్పుడు మేము సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఇది మెట్రో స్టేషన్. ఇప్పుడు మేము మె- మెట్రో ట్రైన్ నుండి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. చూడండి, ఇదిగో వీళ్ళంతా మన వాళ్ళే. హాయ్.
నేను భారతదేశాన్ని ప్రేమిస్తున్నామని ఆన్లైన్ ప్రేయర్లో మనం ప్రేయర్ చేద్దాం. ఎందుకు చేస్తున్నాము? రెండు నిమిషం, మూడు నిమిషం, ఐదు నిమిషం. కానీ అలా అక్కడి నుంచి కాదు, యేసు ప్రభు తన శిష్యుడు తోమాని భారతదేశానికి పంపించేశాడు. దేవునికి స్తోత్రం. భారతదేశానికి పంపించాడు. అతను చెన్నై సైదాపేట చిన్నమలై వచ్చి ఇక్కడ పరిచర్య చేసి, ఇప్పుడు ఎండాకాలం ఆ పక్కన పక్కన బాగా ఎండిపోతే అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆయనతో మాట్లాడితే కర్రతో ఈ బండని కొట్టగా మోసే కాలం నీరు ఉబ్బికి ఎలా వచ్చిందో అలా వచ్చింది. అప్పుడు వచ్చి నీరు ఉప్పుకొచ్చింది. ఎవరు? తోమా కర్రతో కొడితే అప్పుడు వందల కూడా వేల ప్రజలు ఆ నీళ్లు తాగారు. అదే ఈ బండ సంత. ఇది ఆహా మన చెన్నైలో పార్ట్ వన్, ఇదే మొదటి ప్లేస్. ఎందుకంటే ఎందుకంటే తోమా కేరళలో ఏడు చర్చి స్థాపించి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి ఎక్కువ చుట్టూ చెట్లు ఉండేది. ఈ గుహల మధ్య ఉండి ఎవరు తెలియని ఈ గుహలని ఎక్కువ ప్రార్థన ఉండేవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది మీ లైట్ కొట్టండి, చెప్పుకోండి, ఇది మీ లైట్ కొట్టండి, మీ లైట్ కొట్టండి.
పడుతుంది పడుతుంది.
ఇది మీరు చూస్తున్న బండ ఇక్కడ అచ్చు కనపడితే తోమా చేతులు. ఇక్కడ ఎక్కువ మోకరించి ప్రార్థన చేసేవాడు. ఈ తోమా చేతులు ప్రింట్ అన్నమాట. దేవునికి స్తోత్రం. ఈ బాబు ఎవరికి తెలియదు, కానీ ఏనాడు తెలిసిందో అప్పుడు ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఆయన చంపడానికి వచ్చినప్పుడు ఆయన ఆయన తెలిసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా ఆయన తప్పించుటకు ఏం చేశారంటే, మీరు చూడండి ఇక్కడ ఈ బండ సంధి కనపడాలి. రా నీకు కనపడుతుందా? ఆ రంధ్రం కనపడుతుందా? ఆ రంధ్రం కనపడుతుందా? ఆ రంధ్రం గుండా దూరి బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఏಳು అక్కడ పడితే ఇక్కడ ఏಳು ముద్ర అక్కడ పడింది, ఏಳು ముద్ర అక్కడ పడింది. అది నిలబడగలరా? అది ఏళ్ళు తాకండి, జాగ్రత్త. ఆ ముక్కలు తాకండి. అది ముఖం చూపి. ఇది ఆయన చేపట్టాడు. ఆ దేవుడు ఆ స్థలం ఓపెన్ చేశాడు. ఎలా తెలుసో తెలీదు, ఆ బండ అక్కడ చీలిందో మొత్తం దారి దొరికింది. అక్కడ తప్పించి వెళ్ళిపోయినాడు. దేవునికి స్తోత్రం. తప్పించి వెళ్ళిపోతే మనం ఇప్పుడు వెళ్ళామే, అక్కడ అక్కడే ఆయన పొడిచాడు. ఇక్కడ మనం ఇప్పుడు తోమ పట్టణానికి వచ్చామే, అక్కడే ఆయన పొడిచాడు, అక్కడ చనిపోయినాడు, ఇక్కడ పరిచయం చేశాడు. హల్లెలూయా, ఆమేన్.
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా ప్రేమపూర్వకమైన వందనాలు. మేము ఇప్పుడు ప్రస్తుతానికి చెన్నైలోని తోమ మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి ప్రదేశంలో మేమున్నాం. ఈ ప్రదేశంలో పెద్ద ముళ్ళ కిరీటం ఉంది, అది మీరు చూస్తూ ఉన్నారు వీడియో. మన మధ్యలో దేవుని సేవకులు ప్రతాపయ్య గారు కూడా ఉన్నారు. అయ్యా ప్రైజ్ లార్డ్.
Praise the Lord. దైవానికే ముళ్ళ కిరీటం, ఈ లోకమే విషవలయం. హల్లెలూయా. దైవానికే ముళ్ళ కిరీటం, ఈ లోకమే విషవలయం. దైవానికే ముళ్ళ కిరీటం, ఈ లోకమే విషవలయం. Praise the Lord. నా జీవితంలో నేను క్రైస్తవ ప్రదేశం ఎన్నో చోటుకి వెళ్ళాను. యెరూషలేము వీధిలో ఇప్పటికీ ముళ్ళ కిరీటం అమ్ముతున్నారు. కానీ ఇక్కడ చెన్నైలో యేసు ప్రభు శిష్యుడు తోమా దిగి ఇక్కడ ఒక రివర్, దీని వెనకాల వాగు పారుతుంది, చర్చి వెనకాల. అప్పుడు వేల కొల మంది వస్తుంటే వాళ్ళకు సువార్త చేసి ఇక్కడే ఒక పరిచర్య చేశారు. ఇక్కడ ముళ్ళ కిరీటం చూశారు, ఎంత బాగుంది చక్కగా, ఎవరికి తలంపురాల. కానీ ఆర్సీ వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు దేవుని ప్రేమించి అందరికీ దేవుని మహిమపరిచేట్టుగా చక్కని ముళ్ళ కిరీటం. కాబట్టి మన శ్రమలు అనుభవించలేకపోయినా, అంత శ్రమలు అనుభవించకపోయినా మనమందరం ఇక మీదట యేసు కొరకే జీవించాలి. హల్లెలూయా.